నాకు తెలిసి ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ ఈ పేజ్ నుంచి ఏదో ఒకటి కొనుక్కొని ఉంటారు. అంత బాగుంటాయి ఈ కలెక్షన్స్. నేను ఆన్లైన్లో చూసి వెళ్ళానమాట. వెళ్ళిన తర్వాత అర్థమైంది నాకు ఎందుకు అంటే లైక్ ఎందుకు రాధా కలెక్షన్స్ అనేది ఇంత ఫేమస్ అయింది. ఎన్ని ఉన్నా షోరూమ్స్ అంత లాంగ్. ఇది కొత్తపేటలో ఉంది యాక్చువల్గా. సో కొత్తపేటలో కూడా చాలా అంటే కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. అంత లాంగ్ వెళ్ళి ఎందుకు కొనుక్కుంటున్నారా అనుకున్నాను నేను. బట్ నాకు అక్కడ వెళ్ళిన తర్వాత అర్థమైంది, కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఈరోజు నేను I mean ఇప్పుడు నేను చూపించబోయే ప్రతి ఒక్క కలెక్షన్ వచ్చేసి ఓన్లీ మగ్గం వర్క్స్, అవి కూడా థౌజండ్ బిలో. మీరు ఏ మగ్గం ఇప్పుడు ప్రజెంట్ నేను తీసుకు నేను చూపించే ఏదైనా కూడా అన్నీ ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ బిలోనే ఉన్నాయన్నమాట. నేను అవి మాత్రమే చూపించమన్నాను. థౌజండ్ బిలో ఉన్నాయి మాత్రమే, మంచి డిజైన్స్ ఉన్నాయి చూపించమని చెప్పాను. అసలు ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయంటే మీరు ఏ ఫంక్షన్ అయినా కానివ్వండి, ఏ శారీ అయినా కానివ్వండి, అసలు ఎలా మీరు ఓన్గా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా ప్రతి ఒక్క కలర్ ఉంది. అండ్ శారీస్ కలెక్షన్ కూడా చూశాను నేను. బట్ నేను వెళ్ళినప్పుడు శారీస్ అనేవి ఆఫర్లో లేవన్నమాట. ఓన్లీ ఈ బ్లౌజెసే, I mean మగ్గం వర్క్ బ్లౌజెసే పెట్టారు. మగ్గం వర్కే కాకుండా మీకు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా I mean stitching ఛార్జెస్తో సహా ఉన్నవి ఉన్నాయి.
okay.
లేదు అంటే ఓన్లీ మగ్గం వర్కే కావాలంటే అవి కూడా ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తుంది చూసారా, ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అనుకుంటా, ఎయిట్ ఫిఫ్టీయా సంథింగ్. అన్ని థౌజండ్ బిలో ఉన్నాయి. అసలు డిజైన్స్ ఎంత బాగున్నాయి తెలుసా. ఇవి మనం బయట చేయించుకుంటే మినిమం నాకు తెలిసి పదిహేను వందల నుంచి రెండు వేలు ఈజీగా అవుతాయి. ఈ బ్లౌజ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేను తీసుకున్నాను, నేను టూ బ్లౌజెస్ తీసుకున్నాను. అవి మీకు చూపిస్తా లాస్ట్లో. అన్ని కలర్స్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు జస్ట్ శారీ తీసుకెళ్ళి, ఈ డిజైన్ కూడా నచ్చింది, మీరు జస్ట్ శారీ తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ చూపిస్తే మీకు సేమ్ కలర్లో ఒక పది నుంచి పదిహేను డిజైన్స్ చూపిస్తారనమాట. అదే కలర్లో వస్తే అక్కడున్న స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీ అండ్ మనం ఏది అడిగితే అది విసుక్కోకుండా మంచిగా చూపి అంటే నా ఎక్స్పీరియన్స్ అయితే మంచిగా అనిపించింది నాకు.
స్టాఫ్ విషయానికి
Because నేను ఎవ్వరు లేనప్పుడు, అంటే ఎక్కువ రష్ లేనప్పుడు వెళ్ళా కాబట్టి మేబీ నాకు చాలా కూల్గా ఏది ఏ ఏ డిజైన్ కావాలంటే అది మేబీ చూపించారేమో. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అన్నీ చూశాను. అన్నీ చూసి నాకు నాకు నచ్చింది, నేను రెండు తీసుకున్నాను. మోస్ట్లీ మనకు pink and blue and gold yellow ఇవి ఎక్కువ రిపీట్ అయినాయి అనమాట. అంటే నాకు అనిపించింది షాప్లో. Because పట్టు చీరలు అనగానే మనకి pink combination, gold combination, blue కాంబినేషన్లో వస్తాయి కదా. సో మేబీ అందువల్ల ఎక్కువ పింక్ ఉందేమో అనిపించింది. రెడ్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా నేను బ్లూ కలర్ తీసుకుందామని వెళ్ళాను, <laughs> end of the day black colour తీసుకున్నాను. అంత బాగుంది ఆ బ్లాక్ డిజైన్. జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి నాకు ఫుల్ మగ్గం వర్క్ ఉన్న బ్లౌజ్ వచ్చింది. నేను మీకు ఒకవేళ కావాలంటే అడగండి, నేను కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది మనకి, ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్స్. ఈ వైట్ డిజైన్ చూడండి, ఇది ఫైవ్ హండ్రెడ్కి, నమ్ముతారా మీరు? జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి. ఇవన్నీ యాక్చువల్గా ఆఫర్లో ఉన్న బ్లౌజెస్ అని చెప్పింది తను. ఆ అక్క చాలా బాగా చూపించింది అనమాట ఓపిక్గా. నాకైతే స్టాఫ్ చాలా బాగా నచ్చారు, ఏ ఏది అడిగితే అది మంచిగా చూపించారనమాట. జస్ట్ ఇది మనకి చూసినారా ఎయిట్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మీకు కూడా కావాలంటే డెఫినెట్గా రాధా కలెక్షన్ని విజిట్ చేయండి. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే two to six in between visit చేస్తే మీకు కొంచెం టైం ఉంటుంది, వాళ్ళకి చూపించడానికి బాగుంటుంది. అంతే తప్పితే రష్ ఉన్నప్పుడు వెళ్తే ఏమవుతుందంటే లైక్ కొంతమంది అన్నీ చూడలేము మనం, అన్ని కలెక్షన్ చూడలేము. నేను ఇక్కడ చూపించిన ప్రతి ఒక్కటి థౌజండ్ బిలో కాబట్టి మీరు హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ ఇవి మనకి త్రూ అవుట్ ఈ మంత్ అంతా ఉంటాయంట ఆ అక్క చెప్పింది. ఈ బ్లౌజెస్ అన్నీ ఫోర్ ఫోర్ టు టెన్ అట్లా ఉన్నాయన్నమాట. సో మీరు ఈ ఈ టెన్త్లోపు వెళ్ళినా కూడా, I mean ఈ ఈ జనవరి మొత్తం ఎండ్లోపు వెళ్ళినా కూడా మీరు ఈ కలెక్షన్ అయితే మీకు నచ్చింది తీసుకోవచ్చు. థౌజండ్లో అంటే ఈ డిజైన్కి మనం అంత మనీ వర్త్ అని అనిపించింది నాకు. ఈ డిజైన్ ఇంత మంచి డిజైన్ కూడా మీకు జస్ట్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో నాకు అసలు ఏం చూడాలో కూడా అర్థం కాలేదు, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి బాగుంది, శారీస్ కలెక్షన్ బాగుంది. ఒక రెడ్ కలర్ శారీ నాకు బాగా నచ్చింది, బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే. చూస్తున్నారు ఇక్కడ ఇవన్నీ మగ్గం వర్క్, ఇవన్నీ మగ్గం వర్క్, ఈవెన్ గోల్డ్ కలర్ ఇట్లా ఇట్లా ఫుల్ గోల్డ్ కలర్ అండ్ మంచి డిజైన్ వచ్చింది కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది.
మగ్గం వర్క్తోని మనకి స్టిచ్ చేసి రెడీగా రెడీమేడ్గా పెట్టారు. అవి ఏంటంటే మగ్గం work plus cloth stitching charges రెండు కలిపి వాటిపైనే ప్రైస్ కోట్ చేసి పెట్టారనమాట. అవి around two thousand two thousand two hundred అట్లా అంత ఆ రేంజ్లో ఉన్నాయి. యాక్చువల్గా అవి ఫ్రీ సైజులో స్టిచ్ చేయించారు. సో అది మనం మన ఏ సైజ్ కంటే ఆ సైజు మనము ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇది ఇది ఇందాక నేను చెప్పా కదా ఆల్రెడీ ఇట్లా మగ్గం వర్క్ చేసి పెట్టారు స్టిచ్చింగ్తో సహా అని చెప్పేసి, ఇట్లా ఇలాంటివి అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. Not only మగ్గం వర్క్, కంప్యూటర్ డిజైన్తో కూడా మీకు stitching available, I mean stitching చేసి పెట్టారను. కాకపోతే స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా అందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా ఇవన్నీ నెట్టెడ్, ఆ పైన బ్లౌజెస్ అన్నీ నెట్టెడ్తో నెట్టెడ్ వచ్చినవి.
సెకండ్ ఫ్లోర్లో మనకి శారీస్ కలెక్షన్ ఉంటుంది, లెహంగాస్, డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ. సో అవి కూడా చూశాను. ఆల్మోస్ట్ అందరూ లావెండర్ రెడ్ రెడ్ కలర్ తీసుకుంటారు నా పక్కన ఉన్న వాళ్ళు. చూసా అన్ని కలర్స్ బాగున్నాయి. అండ్ ఈ శారీ నచ్చింది నాకు, డిజైన్ సూపర్గా నచ్చింది. కాకపోతే ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, ఎందుకులే మనం థౌజండ్ బిలో చూస్తున్నాం కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఎలా ఉంది వీడియో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ये कलर रखा नहीं।